బయట వర్షం పడుతున్నప్పుడు విండో పక్కన కూర్చొని ఇలాంటి పాటలు వింటే ఆ ఫీలే వేరు. వర్షం కురుస్తున్నప్పుడు ఎక్కువ మంది అయితే ఇలాంటి పాటలే వింటారు. మరి మీరు ఎలాంటి పాటలు వింటారో కింద కామెంట్ చేసి చెప్పండి. నంబర్ 8.
ఏమైంది ఈ వేళ ఎదలో ఈ
నంబర్ 7.
కడలల్లే వేచే కనులే కదిలే.
నంబర్ 6.
చక్కని చెక్కిలి చిందే అందపు గంధం.
నంబర్ 5.
ఈ వర్షానికి స్పర్శుంటే నీ మనసే తాకేనుగా.
నంబర్ 4.
కురిసే కురిసే వానే కురిసే ఇది ప్రేమనుకోనా ఎదనే ఎదనే.
నంబర్ 3.
మెల్లగా కరగని రెండు మనసుల దూరం.
నంబర్ 2.
అరెరే వాన జడివాన.